నమస్తే, నేను నాగశ్రీ, నాగశ్రీ డైరీస్కి స్వాగతం.
నమస్తే.
Chennapatnam Pattu Cheerala Angadi, Pragathi Nagar. Chennapatnam నుంచి చాలా వరకు కూడా నేను budgetrange ఎక్కువ చూపించడానికి గల కారణం ఏంటంటే క్వాలిటీ బాగున్నాయి, ధర కూడా చాలా చక్కగా తక్కువగా ఉండడం, చూడగానే అలా తీసుకోవాలి అనిపించేలా ఉండడం. ఈరోజు కూడా అన్ని budgetrange అండి. ఎంత నుంచి చూపిస్తున్నావు శివ?
595 నుంచి మేడం, 2000 బిలో చూపిస్తాను.
595 నుంచి. ఓకే,
అంటే ఫస్ట్ ఏది వస్తే అది చూపించేస్తాను మీకు.
సరే సరే, అయితే నువ్వు ఆ రేట్లు కూడా చెప్తూ ఉండు మనకి.
ఇదిగోండి 1595 ఇది
1595, 1595. బాగుంది,
ఫ్యాన్సీ
కొంచెం ఆర్గంజా ఫ్యాబ్రిక్లా ఉంది, కాదు ఇంకా స్మూత్ ఉంది, మంచిగా ఉంది.
ముంగాకోట స్టైలు, ఆర్గంజా మీదే వస్తుంది, పైపింగ్ బార్డర్స్తో. అంటే అందరూ చిన్న బార్డర్స్ అడుగుతున్నారు ఫ్యాన్సీలో, దాని గురించి
చాలా బాగుంది. కొంచెం చూడటానికి ఎలా ఉందంటే ఏదో ప్యూర్ వెరైటీ ఉన్నట్టుగా ఉంది కదా.
మీకు కలర్ కలర్కి డిజైన్స్ కూడా మారుతాయి ఇవి. ఇప్పుడు ఇదే చీర 10-20 చీరలు కాకుండా కొన్ని డిజైన్ మారుతూ ఉంటుంది.
అచ్చా, డిజైన్ మారుతూ ఉంటుంది.
సేమ్లో 2-3 ఉంటాయి మన దగ్గర కొన్ని.
బాగున్నాయండి. కంప్లీట్ లైట్ వెయిట్ శారీ. మన చూడటానికి ఎలా ఉందంటే ప్యూర్ సిల్క్ శారీస్ ఉంటాయి కదా, టస్సర్ శారీస్ అలా ఉన్నాయి.
ఇదిగోండి అన్నీ 1595 ఇవన్నీ.
ఈ డిజైన్ కూడా చాలా బాగుంది.
ఏ డిజైన్కి ఆ డిజైన్. ఇప్పుడు చెప్పాను కదా కొన్ని కొన్ని రిపీట్ వస్తూ ఉంటాయి అని ఇట్లా.
అవును, ఇందులో ఏదైనా కలర్ నచ్చితే మీరు స్క్రీన్ షాట్ తీసుకోండి. 1595, 1595 రూపాయలు.
ఇదిగోండి
బాగుంది, బాగా లైట్ వెయిట్ ఉంది.
లైట్ వెయిట్ ఇదంతా.
వీటికి డిజైనర్ బ్లౌజ్.
బ్లౌజ్ వచ్చేపాటికి సేమ్ పళ్ళు కాంబినేషన్ వస్తుంది.
ఓకే, కానీ బాగున్నాయి చక్కగా.
ఇది పళ్ళు మేడం, ఇట్లా స్ట్రైప్స్లో. బ్లౌజ్ ఇది ఇలా వస్తుంది.
అచ్చా, బ్లౌజ్ శారీలో డిజైన్ బట్టి
అంటే ఫ్యాన్సీని ఫ్యాన్సీగానే సెట్ చేసాం, budgetrange కదా మేడం, దానికి తగ్గట్టు.
ఇచ్చారు. అవును, బాగున్నాయండి. అలా సాయంత్రం అప్పుడు చక్కగా ఎక్కడికైనా వెళ్ళినప్పుడు కట్టుకోవచ్చు. కంప్లీట్ లైట్ వెయిట్, 1595 రూపాయలు.
95 రూపాయలు. నెక్స్ట్ 895 లెనిన్.
లెనిన్లో 895 రూపాయలండి. డిజిటల్ ప్రింట్ వచ్చింది, డైలీ యూస్కి బాగుంటాయి.
ఇదిగోండి డైలీ యూస్కి బాగుంటుంది. బ్లౌజ్ చీర అంతా ఇది.
అంటే ఇక్కడ 500 నుంచి స్టార్ట్ అవుతాయి మీకు డైలీ వేర్వి, 5000 వరకు కూడా ఉంటాయండి. మీకు ఎలా కావాలంటే అలా మీరు ప్లాన్ చేసుకోవచ్చు. ఇప్పుడు చూసేవి లెనిన్, ఇవి కూడా మీకు రిటర్న్ గిఫ్ట్స్కి అలా కావాలంటే మీరు ప్లాన్ చేసుకోవచ్చు.
ఇదిగోండి లెనిన్
వచ్చేవన్నీ శుభకార్యాలు కదా.
895 ఇవన్నీ. నెక్స్ట్ 1095లో సీక్వెన్స్ వర్క్తో బ్లౌజ్ ఇట్లా వస్తుంది.
ఫ్యాన్సీ బ్లౌజ్లా వచ్చింది, బాగుంది.
ఇదిగోండి
సో సేమ్ ఫ్యాబ్రిక్లోనే
సేమ్ ఫ్యాబ్రిక్లోనే 1095లో బ్లౌజెస్ ఇట్లా వచ్చి పళ్ళు ఇది
కొంచెం మనకి ఫ్యాన్సీ టసర్ స్టైల్లో వచ్చింది, కానీ సీక్వెన్స్ అండి, మొత్తం శారీ అంతా సీక్వెన్స్ వర్క్ ఉంది.
వర్క్ సీక్వెన్స్ వర్క్ వస్తుంది. దాంట్లో ఇట్లా కలర్ చార్ట్లు.
ఓకే,
ఇదిగోండి మీకు 595లో నెంబర్ ఆఫ్ వెరైటీస్ వస్తాయి మేడం మనకి.
ఓకే, 595.
ఈ 595కి వచ్చేపాటికి మీరు ఆన్లైన్లో ఫ్రీ బుకింగ్ 1000 అబోవ్ చేసుకోవాలి మేడం. అంటే 2 శారీస్ కలిపి ఫ్రీ షిఫ్టింగ్ వస్తుంది,
అచ్చా, అప్పుడు ఏంటంటే మీకు ఫ్రీ షిప్పింగ్ వస్తుంది. ఒక చీర అంటే ఫ్రీ షిప్పింగ్ ఇవ్వలేరు.
ఇవ్వలేము.
<laughs> బాగుంది.
ఇదిగోండి ఇట్లా, అంటే వీటిల్లో డిజైన్స్ ఎక్కువ మనకి. ప్రతి 5 ఇది 695,
పిచ్వాయి ప్రింట్ డిజైన్లో వచ్చింది, బాగుంది.
ఇది 695 దాంట్లో
అచ్చా, 595, 695, 895 ఆ రేంజ్లోనండి డైలీ యూస్కి.
డైలీ. ఇదైతే ఎవర్ గ్రీన్ అని చెప్పుకోవచ్చు మేడం.
కానీ చాలా బాగుంది, మంచిగా ఉంది కదా,
బాగుంది. బ్లౌజ్ కాంట్రాస్ట్ ఇట్లా వచ్చి ఇదిగోండి,
చాలా బాగుంది.
ఇదిగోండి ఇవన్నీ ఇది 595 మళ్ళీ.
చక్కగా Fancy sarees అండి, తక్కువ బడ్జెట్లో లైట్ వెయిట్లో మంచి ఫ్యాబ్రిక్ తోటి వచ్చాయి.
పళ్ళు, ఇది బ్లౌజ్
బాగుంది, ఇది కూడా బాగుంది. మీరు రిటర్న్ గిఫ్ట్స్గా ఇది కూడా 695, 595కే వస్తుంది.
595. అంటే మొత్తం కలిపేశారు
అదేలే, అటు ఇటు అన్నీ కలిసి వస్తున్నాయండి. రేట్లు చెప్తున్నాడు అబ్బాయి.
అందుకే ప్రతి చీరకి రేట్ చూసి చెప్తున్నాను.
<laughs> అదే సాఫ్ట్గా ఉంది ఫ్యాబ్రిక్ ఇది.
ఇదిగోండి మేడం పళ్ళు, ఫ్యాబ్రిక్ ఇది, చీర అంతా ఈ డిజైన్ వస్తుంది.
ఓకే, బ్లౌజ్
బ్లౌజ్ ఇది. మెయిన్ ఏంటంటే చీరలో పళ్ళు, బ్లౌజ్. 695 ఇందా పిచ్చివా డిజైన్ చూసాం కదా.
690. కానీ బాగున్నాయండి. 595, 695 నుంచి 895 వరకు కూడా చాలా బాగున్నాయి.
ఇదిగోండి
అంటే మీకు డైలీ యూస్కి బాగుంటాయి ఇవి.
దానికి పళ్ళు, కలంకారీ పళ్ళు,
కలంకారీ. నెక్స్ట్ వచ్చేది కూడా మంచి లైట్ కలర్, అది కూడా బాగుంది.
లైట్ కలరు. ఇది 895,
895 లెనిన్ వస్తుంది అనుకుంటా.
అంటే లెనిన్ మిక్స్ వస్తుంది. పళ్ళు, బ్లౌజ్, చీర అంతా ఇది
ఓకే. అచ్చా,
ఇట్లా 595లో.
ఇదొక కలర్.
ఇది 695.
595, 695, 895 ఆ రేంజ్లో ఉన్నాయండి ఇప్పుడు చూస్తున్నవన్నీ కూడా.
ఇప్పుడు చూస్తున్నామన్నీ
ఇంకేదైనా ధర మారితే కూడా అబ్బాయి చెప్తూ ఉంటాడు. లైట్ కలర్.
ప్రతిదీ ఇట్లా. ఇదిగోండి మేడం 595లో ఈ కలర్ చార్ట్.
ఓకే, ఇది కూడా బాగుంది.
ఇది 595లోనే.
కలర్స్ అన్నీ బాగున్నాయి, లైట్ కలర్స్, ఇంగ్లీష్ కలర్స్ అండి.
ఇదిగోండి ఇప్పుడు డిజైన్స్ మారుతాయి మీకు. ఇవన్నీ 595 ఇప్పుడు.
595కి ఈ శారీస్ వస్తాయి మీకు. 595. ఒకటైతే ఫ్రీ షిప్పింగ్ ఉండదు కదా, మీరు రెండు బుక్ చేసుకోండి, ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది.
అవును మేడం, ఫ్రీ షిఫ్టింగ్ వస్తుంది.
ఇది ఎంత బాగుందో శారీ, కలర్ కూడా చాలా బాగుంది.
కలర్స్, డిజైన్స్, బ్లౌజెస్ ఇవన్నీ 595లోనే.
ఇదిగోండి, ప్రతిదీ ఎందుకు చూస్తున్నానంటే అన్నీ మిక్స్ అయిపోయినాయి మనకి, ధర మారితే కష్టం.
అవును, మళ్ళీ ధర మారితే కష్టం. 595 అండి. మీరు రిటర్న్ గిఫ్ట్స్కి ఒకవేళ ఎక్కువ మొత్తంలో కావాలనుకున్నా కూడా మీరు స్టోర్ వారు చెప్తే వాళ్ళు చక్కగా కొరియర్ చేస్తారు.
ఇదిగోండి 895,
595 రూపాయల నుంచి స్టార్ట్ అవుతున్నాయి.
1195.
నేను అనుకున్నాను 1195, ఎందుకంటే నా దగ్గర సేమ్ శారీ ఉంది ఇది.
ఇదిగోండి 595లో బార్డర్ కాంతా వర్క్ 795.
ఇది కూడా బాగుంది, ఫ్యాబ్రిక్ బాగుంది.
ఇదిగోండి ఇది ఒకటి 595లో, 595.
ఇందులో ఏదైనా నచ్చింది ఉంటే మీరు స్క్రీన్ షాట్ తీసేసుకోవచ్చండి. మీరు అంటే 595 ఒక్కటి బుక్ చేస్తే ఫ్రీ షిప్పింగ్ ఉండదు, రెండు బుక్ చేసుకోండి. ఇది మళ్ళీ ధర మారుతుంది, తెలుస్తుంది.
1895 మేడం, టస్సర్ ఫ్యాబ్రిక్ మీద.
టస్సర్ వచ్చింది, ప్లస్ మనకి embroidery work, cut work, scallop border ఇచ్చారు. ఎంత బాగుందో చీర, కలర్ కూడా కదా.
ఇదిగోండి
దీనికి బ్లౌజ్ ప్లెయిన్ వస్తుంది.
బ్లౌజ్, ఇదిగోండి చీర అంతా బార్డరు.
బాగుంది, ఇలా వస్తుంది శారీ.
ఇదిగోండి బ్లౌజ్
ఇది ఇది బ్లౌజ్ అండి, బాగుంది. 895, సారీ 1895.
1895.
ఒకటి మర్చిపోయాను చూసారా, కొంపలంటిచ్చేసాను.
దాంట్లో <laughs>
1895.
ఇదిగోండి 1895.
ఇది అదే ప్రైస్ కదా.
దాంట్లో
సేమ్ ఫ్యాబ్రిక్లో మళ్ళీ మీకు ఇలా వచ్చాయి.
బార్డర్ మీద 1895.
ఇది కూడా బాగుంది.
ఇది ఒకటి
1895లో కాంతా వర్క్ స్టైల్లో వచ్చిందండి.
బార్డర్ కూడా ఇదిగోండి ఎంబ్రాయిడరీ వర్క్తో,
చాలా బాగున్నాయి టస్సర్. అవకాశం ఉన్నవారు స్టోర్ని విజిట్ చేయండి. ఇది కూడా బాగుంది, లైట్ కలర్ బార్డర్ కూడా వచ్చింది.
లైట్ కలరు మొత్తం పళ్ళుతో చీర అంతా. ఇదిగోండి వర్క్ కానీ ఇట్లా
బాగుంది శారీ. డైలీ యూస్కి వర్క్ చేసేవారికి చాలా బాగుంటుంది.
ఆఫీస్ వేర్ కూడా సెమీ టస్సర్ కదా మేడం, సూపర్ ఉంటుంది.
చాలా బాగుంటుంది. అసలు ఎంత బాగుందో చూడు, ఇంగ్లీష్ కలర్ కదా.
లైట్ వెయిట్ official wear.
ఇది బ్లౌజ్ వచ్చింది, Complete light weight. మీరు కొంచెం మైల్డ్ షాంపూ తోటి వాష్ చేసుకుంటే చీర పాడవదు.
Meera షాంపూయే మేడం.
మీరా షాంపూ అయితేనే పాడవదు.
దాంట్లో ఇది ఒక కలర్స్
ఓన్లీ మీరా షాంపూ బుర్రకు వాడకపోయినా చీరకు వాడచ్చు.
795 కాంతా వర్క్ బోర్డర్స్ ఇందా చూపించాను కదా మేడం, 795.
ఇవెంత? 795లో కాంతారతో క్లాత్ కూడా బాగుందండి ఇది.
ఇవన్నీ ఇంకా డిజైన్ కాంతా వర్క్ మీద
795, 595, 695, 795, 895 అలా ఆ ప్రైజుల్లో కొన్ని ఉన్నాయి. కొన్ని ఏమో 11 నుంచి స్టార్ట్ అయ్యి 2000 వరకు ఉన్నాయి.
1895, 50, 2000 వరకు ఉన్నాయి.
ఇవి బాగున్నాయి, పెట్టుబడులకు మీరు ప్లాన్ చేసుకోవచ్చండి.
ఇదిగోండి ఈ 795లో
బాగున్నాయి చక్కగా, ఫ్యాబ్రిక్ కూడా బాగుంది, కొంచెం జూట్ మిక్స్ అవుతూ చాలా బాగుంది. నెక్స్ట్ ఇంకా చాలా కలెక్షన్ ఉంది, వీడియోని మీరు స్కిప్ చేయకండి.
ఆర్గంజా మీద 595లో.
ఫ్యాన్సీ ఆర్గన్జా లాగా కదా.
బాగుంది కదా, అసలు రాదు 595కి రాదు, ఇవి 1200 అలా ఉంటాయండి.
595 అంటే ఎవర్ గ్రీన్ అని చెప్పుకోవచ్చు మేడం. రాదు, ఎందుకంటే 13, 15 అలా ఉంటాయి. ఇవన్నీ 595లో అంతే.
కానీ బాగానే వచ్చింది 595 అంటే చాలా బాగా వచ్చినట్టే.
ఇదిగోండి దాంట్లో
ఇది బ్లౌజ్ వస్తుంది, టస్సర్ బ్లౌజ్ వస్తుందండి, ఫ్యాన్సీ టస్సర్ బ్లౌజ్ వస్తుంది, ఆర్గంజా రాదు మళ్ళీ. అందుకే సరదాగా తీసుకుని పిల్లలు ఎవరైనా ఈ బ్లౌజ్ని చక్కగా మంచిగా డిజైన్ చేయించుకుంటే కాస్ట్లీ చీర లుక్ ఇస్తుంది.
కలర్ చార్ట్ కాస్ట్లీ చీర లుక్ వస్తుంది. ఇంకోటి ఏంటంటే దీనికి కట్ట లైనింగ్ వేసుకొని కనుక చేసుకోగలిగితే ఈ 695 కూడా ఉన్నాయి మేడం దీంట్లో.
అవును. అచ్చా
అంటే కొన్ని వీవింగ్ని బట్టి మారినాయి,
అచ్చా, కొంచెం ధర మారుతూ వెళ్తుంది.
ధర మారుతూ వెళ్తుంది. ఇదిగోండి ఇది 695.
ఇది చాలా బాగుంది. మనకి ఏదో ప్యూర్ ఆర్గంజా కాస్ట్లీ మనం 8,000లో కొంటాం చూడండి, సేమ్ ఆ డిజైన్ సేమ్, ఇంకా కడితే ఆ 8,000 6,000 శారీలానే ఉంటుంది. ఎంత బాగుందో కలర్ కూడా బాగుంది.
ఇవన్నీ 695 మేడం. ఆ ఎల్లో ఒకటే 595 వచ్చింది.
695లోనే వస్తాయి.
అంటే దాంట్లో కలర్స్ ఇంకా వస్తున్నట్టు మన గూడెం నుంచి.
అవును.
ఇవన్నీ 695లో కలిసిపోయింది, అది ఒకటి వాళ్ళని వదిలేసి వచ్చేసింది.
అచ్చా, బాగున్నాయండి. మీకు 695లో ఆర్గంజాలు అన్నీ కూడా బాగున్నాయి.
అదే 695లో ఫ్యాన్సీ వెరైటీ. ఇదిగోండి ఇట్లా
ఓకే, బాగున్నాయి.
ఇట్లా
ప్యాచ్ వర్క్లా వచ్చిందా, పెయింట్? అది
పెయింటే మేడం, అది స్క్రీన్ ప్రింట్స్ వస్తాయి కదా, ఈ స్క్రీన్ ఇదిగోండి ఇది ఒక డిఫరెంట్ ముంగాకోట స్టైల్లోనే
పెయింట్. ఓకే ఓకే. మెత్తగా ఉంది, బాగుంది చక్కగా. కోటా ఫ్యాబ్రిక్ మెత్తగా ఉందండి.
695. అంటే ఇవి తక్కువ రేంజ్ కదా మేడం, కొన్ని వచ్చినాయి కొన్ని కలిసిపోయి వచ్చినాయి.
అచ్చా
వీటిలో కలర్స్ కూడా వస్తూ ఉంటాయి, చూద్దాం ఇంకా. ఇవన్నీ 695లో.
అచ్చా, 695లో చాలా బాగున్నాయండి.
ఇది ఒక్కటి 595 వచ్చింది మేడం ఎల్లో,
ఆర్గంజా ఇది ఒక్కటే మనకు 595.
మిగతా అన్ని 695 వచ్చినాయి.
ఓకే, నెక్స్ట్
695
ఇది కూడా బాగానే ఉంది. ఇది మనకి డోలా వస్తుంది, సెమీ డోలా వస్తుంది.
సెమీ డోలా వస్తుంది.
బాగా మన్నుతున్నాయి, కడుతున్నారు చాలామంది.
ఎక్కువ రోలు
మీరు ఎవరికైనా కావాలంటే బడ్జెట్ రేంజ్లో చక్కగా తీసుకోవచ్చు.
గిఫ్ట్ పర్పస్ కూడా పళ్ళు ఇది మేడం, బ్లౌజ్ బుటాస్ ఇది మనం
అచ్చా, మనం రిటర్న్ గిఫ్ట్స్గా కూడా ప్లాన్ చేసుకోవచ్చు.
ఇవిగోండి.
బాగుంది 695. ఇంకా ఆగస్ట్ నుంచి శుభకార్యాలండి. సెప్టెంబర్ ఒక్క నెల వదిలేస్తే ఇంకా అక్టోబర్, నవంబర్, డిసెంబర్
కానీ శుభకార్యాలే మేడం, ముందు సెప్టెంబర్ వదిలేయలేముగా మరి బ్లౌజ్.
వదిలేయలేంలే. ముందు కొనేసి అప్పుడు రెడీ చేయించుకుంటూ ఉంటాం బ్లౌజ్. అంటే అక్టోబర్ పెళ్లి వాళ్ళు ఆగస్టులో కొనాలి, ఇప్పుడు ఆగస్టులో పెళ్లి వాళ్ళు జూన్ జూలైలో కొనాలి.
అంతే మేడం. ఇప్పుడు మనం ముందు పెళ్ళంటే ముందే తీసుకోవాలి అన్నీ.
ముందే తీసుకోవాలి.
595 ఇవన్నీ.
బాగున్నాయండి 595లో రిటర్న్ గిఫ్ట్స్గా ప్లాన్ చేసుకోవచ్చు, బాగున్నాయి.
ఇప్పుడు మన చీర తీసుకోవచ్చు కానీ టైలర్ ముందు ఇవ్వాలిగా.
ఇవ్వాలిగా.
695 ఇది ఎప్పుడు
పెళ్లి బట్టలు అంటే 3 నెలల ముందు నుంచే కొంటానులేండి ముందు.
ఇది 895.
895 కూడా బాగుంది ఫ్యాబ్రిక్,
ఫ్యాబ్రిక్ డోలాలోనే మంచి స్మూత్ ఫ్యాబ్రిక్ ఉంది.
కొంచెం క్వాలిటీ మారుతూ వెళ్తుంది.
ఇది 595 శారీ.
595లో ఎంత బాగుందో చీర, కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుందండి.
ఇదిగోండి దాంట్లో 695.
డోలాలో చాలా ఉన్నాయండి. 595 నుంచి స్టార్ట్ అవుతాయి, 1000 వరకు మీకు, అంటే ఫ్యాబ్రిక్ చేంజ్ అవుతూ వస్తాయి.
ఇదిగోండి 695. ఇది ఈ ప్రింటెడ్ ఉన్నాయి మేడం 745 సూపర్ అని చెప్పుకోవచ్చు.
ఓకే.
ఎందుకంటే డిజిటల్ స్క్రీన్ ప్రింట్స్ ఇవన్నీ ఎక్కువ మనకి మన దగ్గర ఇప్పటికి దగ్గర దగ్గర 100 శారీస్ ఎప్పుడూ ఉంటాయి.
ఓకే.
ఇప్పటికి రన్నింగ్ ఎక్కువ ఇవి. ఎందుకంటే ఇప్పుడు అందరూ ఏంటంటే డిజిటల్ మీద పడ్డారు, జర్రీలు లేకుండా ఓన్లీ బార్డర్కే ఉండాలి.
అవును అవును.
ఇదిగోండి 745లో
కలర్స్ చూపించేయమ్మా. చాలా ఎక్కువ కలర్స్ ఉన్నాయండి. మీకు ఏదైనా కావాలంటే మీరు ఆన్లైన్ ద్వారా కూడా పర్చేజ్ చేసుకోవచ్చు.
అన్నీ 745లోనే. ఇదిగోండి మీకు ఎందుకని చెప్తున్నానంటే బాగా రన్నింగ్ ఉన్నాయి మార్కెట్లో, కాకపోతే ఈ ప్రైస్కి రావడం కష్టం.
అవును.
అది
కానీ ఫ్యాబ్రిక్ బాగుంది, మంచిగా ఉంది.
దాంట్లోనే
595 నుంచి కూడా ఫ్యాబ్రిక్ బాగుందండి.
ఈ బార్డర్ సీక్వెన్స్ వస్తుంది. ఇవి 595
595లోనే వస్తాయి.
బార్డర్ సీక్వెన్స్ వచ్చి మీకు ప్రింట్స్ కానీ డైలీ యూస్కి, లైట్ వెయిట్కి రఫ్ అండ్ టఫ్ యూస్ చేసుకోవచ్చు.
బాగుంది, డైలీ యూస్కి బాగుంటాయి, చక్కగా లైట్ వెయిట్ ఉంటాయి.
అది ఇదిగోండి ఇవి కూడా అవే 595 సెమీ tussar.
ఇవేంటి ఫ్యాబ్రిక్? అంతే 595లోనే.
ఇదిగోండి
సెమీ టస్సర్ కానీ ఎంత బాగుందో ఫ్యాబ్రిక్ కదా.
కోటా చీర 695.
సిల్క్ కోట
ఇదిగోండి సెమీ టస్సర్లోనే 595.
సెమీ టస్సర్లో కూడా మనకి 595 నుంచి స్టార్ట్ అవుతున్నాయండి.
ఇది 695. ఇదిగోండి 595లోనే విత్ అన్నీ విత్ బ్లౌజే మేడం.
అన్నీ విత్ బ్లౌజులతో ఉన్నాయి మళ్ళీ.
ఎందుకంటే పైన మనకి కంపెనీ స్టిక్కరింగే వస్తుంది విత్ బ్లౌజ్ అని.
అవును.
ఇదిగోండి 595.
ఇలా చిన్న సారీస్ చాలా ఉన్నాయండి. Chennapatnam Pattu Cheerala Angadi Pragathi నగర్లో మీరు డైరెక్ట్ స్టోర్ని విజిట్ చేయండి. పట్టు చీరల నుంచి మొదలు పెడితే, పట్టు చీరలు అయితే నేను స్పెషల్ వీడియో చేస్తాను, ఇంకా చేస్తాను, ఎందుకంటే పెళ్ళిళ్ళు ఉన్నాయి కాబట్టి.
ఇదిగోండి
10,000 నుంచి స్టార్ట్ అయ్యి 1.5 lakh వరకు కూడా ఉన్నాయండి. ప్యూర్ హ్యాండ్లూమ్ కంచి సొసైటీ కంచి పట్టు చీరలు. ఇక ఆ తర్వాత ఇక్కడికి వస్తే పెళ్లి పట్లు అన్నీ కూడా ఒకే చోట మీరు చక్కగా కంప్లీట్ చేసుకోవచ్చు. పట్టు నుంచి మొదలు పెడితే ఫ్యాన్సీ వరకు కూడా. ఈరోజు ఈ వీడియోలో చూపించినవన్నీ కూడా మీరు రిటర్న్ గిఫ్ట్స్గా ప్లాన్ చేసుకోవడానికి ఉపయోగపడేలాగా, అంటే పెట్టుబడులకి 595 నుంచి 1895 వరకు ఉండే శారీస్ని చూపించాం. ఇంకా చాలా ఉన్నాయి. మాకు ఏంటంటే వీడియోలు ఎంత అవుతుంది కాబట్టి కొన్ని వెరైటీస్ మాత్రమే చూపించాము. మీరు స్టోర్ని విజిట్ చేయండి, చక్కగా పిల్లలు చూపిస్తారు, తీసుకోండి. మీకు ఎన్ని కావాలంటే మీరు పర్చేజ్ చేసుకోవచ్చు.
వీడియో కాల్ రాలేని వాళ్ళకి వీడియో కాల్ ఫెసిలిటీస్ కూడా
ఒకవేళ వీడియో కాల్ ఫెసిలిటీ ఉంది. అలాగే మనకి కొరియర్ ఛార్జెస్ ఫ్రీ అండి, మీరు ఏం పెట్టుకోక్కర్లేదు.
1000 above, 1000 above madam.
1000 ఏవో 1000 రూపాయలు దాటి కొంటే మాత్రం కొరియర్ ఫ్రీ. సో మరి ఈ అవకాశాన్ని చక్కగా ఉపయోగించుకోండి. Thank you so much.
Thank you.